అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డి కామేశ్వరి గారు రచించిన కోడలు అలిగిన వేళ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. పండుగ ముందు రోజు వస్తారనుకున్న కూతురు అల్లుడు పండుగ 4-5 రోజులుండగానే కూతురు ఒక్కతి రావటం ఒకంత ఆనందం కంటే ఆశ్చర్యాన్ని ఎక్కువిచ్చింది. ఆశ్చర్యం అనే కంటే కాస్తంత ఆరాటాన్నిచ్చింది శేషగిరిరావుకి, ప్రభావతికి. అదేమిటి ఈవేళ వస్తారనుకోలేదు, మీ ఆయనేడి, నీ ఒక్కతివే వచ్చావేంటి? గుమ్మంలో అడుగు పెట్టగానే ప్రశ్నలు కురిపించారు తల్లి తండ్రి. తమ్ముడు సూట్ కేసు అందుకుని లోపల పెట్టాడు. ఏ ఒక్కతిని రాకూడదా నేను? నందిని ఎదురు ప్రశ్న వేసింది కోపంగా. అబ్బా, రాకూడదని కాదే బాబు, ఇద్దరూ కలిసి వస్తారనుకున్నాం. ఇంతకీ అతను పండగ వేళకి వస్తున్నాడా? తల్లి ఆరాటం. వస్తాడు, మహారాజులా వస్తాడు, ఎందుకు రాడు? అల్లుడు గారికి కొత్త కలర్ టీవీ కొని ఉంచండి పండుగ బహుమతిగా, వ్యంగ్యంగా అంది. శేషగిరి ప్రభావతి తెల్లబోయారు. టీవీనా? పండక్కి టీవీ కావాలన్నారా? 4 నెలల క్రితం 1,25,000 ఖర్చు పెట్టి చేసిన పెళ్లి ఖర్చు నుంచి ఇంకా తేరుకోనే లేదు. మళ్లీ 10,000 ఎక్కడి నుంచి తెచ్చి టీవీ కొనాలి? అసలు టీవీ కావాలని అతనే అడిగాడా? అడగకపోతే నేనంటున్నానా? మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేసి కొనిపించడానికి 4 రోజుల ముందు పంపించాడు, తెలిసిందా? నందిని కోపంగా అంది. ఇద్దరి మొహాలు కలతప్పాయి. నీవు చెప్పలేదా మేమంత టీవీ ఇచ్చేటంతటి డబ్బున్న వాళ్ళం కాదని, మన దగ్గర అంత డబ్బు లేదని? ప్రభావతి అంది. చెప్పడం ఎందుకు? అతనికి తెలీదా నాన్న ఉద్యోగం? మన తాహతకు పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా? చురుచురా చూసింది నళిని. ఏదో పండక్కి పిలిచి కొత్త బట్టలు పెట్టడం, అంతా కలిసి 4 రోజులు సరదాగా గడపడం అనుకుంటాం గాని ఇలా ఖరీదు బహుమతులు ఇవ్వడానికి మన దగ్గర ఏముంది? ఇలా అడిగితే ఎక్కడి నుంచి తెస్తాం? దిగులుగా అంది ప్రభావతి. మీరెక్కడి నుంచి తెస్తే అతనికి తలే తాకట్టు పెడతారో ఇల్లే తాకట్టు పెడతారో మీ సమస్య. అతనికి మీ గొడవతో ఏం సంబంధం? నందిని వరుస చూస్తే అతనితో ఏదో తగువు పెట్టుకుని వచ్చింది అనిపిస్తోంది. దీనికి అసలే నోటు దురుసుతనం జాస్తి. అతను టీవీ కావాలి అని అడిగేసరికి ఇది 4 దులుపొచ్చేసినట్టుంది. నీవు అతను అన్నప్పుడు కాస్త నెమ్మదిగా నచ్చ చెప్పాల్సింది. నీవు ఆవేశపడి ఎగిరుంటావు. కాస్త సౌమ్యంగా మనకంత శక్తి లేదన్నది చెప్పాలి గాని. ప్రభావతి మాట పూర్తి కాకముందే విరుచుకుపడింది నందిని. చెప్పానమ్మా, అన్నీ చెప్పాను. ముందే నేనేం దెబ్బలాట పెట్టుకోలేదు. నీవే అన్నీ చెబుతావే. మీ వాళ్ళిస్తామన్నా నువ్వు పడనీయవు కాబోలు. వాళ్లతో చెప్పు. అల్లుడికి పండక్కి బహుమతి ఇవ్వటం ఏదో వింత అన్నట్టు మాట్లాడుతున్నావు. మా ఆడపిల్లలకి మేమివ్వలేదు. నేను అన్నట్టు చెప్పు, నీ సొంత కవిత్వం వద్దు అని తెగేసి చెప్పాడు.
ఇంట్లో టీవీ ఉంది కదమ్మా, శేషగిరి మెల్లగా అన్నాడు. అది పాత మోడల్, అన్ని ఛానల్స్ రావు నాన్న, అందుకని మార్చాలట. బాగుంది, ఈనాటి అబ్బాయిలకి కోరికలు మరీ పెరిగిపోతున్నాయి. ఆ కోరికలు తీర్చే సాధనంగా అత్తవారు కనిపిస్తున్నారు. ప్రతి వాళ్ళకి మోజులు కోరికలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇతనికిస్తే నళిని, బావా కూడా వస్తున్నారు. వాళ్ళు బాధపడరు? ఊరుకోండి, ఎక్కడి నుంచి తెస్తారు? ప్రావిడెంట్ ఫండ్ లోనికి జీతం కట్ అయిపోయి కింద మీద పడుతున్నాం. మళ్ళీ ఈ 10,000 ఎక్కడి నుంచి తెస్తాం? అతను వచ్చాక నేను నెమ్మదిగా నచ్చ చెబుతానులేండి. వెళ్ళవే, ముందు వెళ్ళి స్నానం అది చెయ్యి, దీని సంగతి ఆలోచిద్దాంలే అంది కూతురు వాడిన మొహం చూసి. పండుగ ముందు రోజు వరకు 3 రోజులు ఆలోచిస్తూనే ఉంది నందిని. ఆలోచన మధ్య ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. అతను సాయంత్రం వస్తానని ఫోన్ చేశాడు. అక్కా బావ అప్పటికే వచ్చారు. నందిని తండ్రి ఒంటరిగా ఉండగా చూసి నెమ్మదిగా, నాన్నా, మీరు ఆ టీవీ ఒకటి ఎలాగైనా కొనండి, ఆయన ఈ రాత్రికి వస్తున్నారు కదా. శేషగిరిరావు తెల్లపోయి చూశాడు కూతురు వైపు. అన్నీ తెలిసిన కూతురు ఇలా అనడం, మొగుడికి కోపం వస్తుందని భయపడుతోందేమో పిచ్చిపిల్ల. నిస్సహాయంగా చూసి, ఎలా కొననమ్మా, డబ్బేది? నాన్నా, ఇన్స్టాల్మెంట్స్ మీద కొన్ని అమ్ముతున్నారు కదా, ఎలాగోలాగా మొదటి ఇన్స్టాల్మెంట్ కట్టి టీవీ తీసుకోండి, మిగతా వాయిదాలు ప్రతి నెల నేను పంపిస్తాను. నాన్నా, ఈ టీవీ కొనడం చాలా అవసరం. ఏదో నిశ్చయం ఆమె కళ్ళల్లో కనిపించింది. నీవెలా కడతావమ్మా ఇన్స్టాల్మెంట్స్? ఆశ్చర్యంగా చూశాడు శేషగిరిరావు. నాన్నా, అదంతా నేను చూసుకుంటాను. నాకు ఒక స్కూల్లో టీచర్ ఉద్యోగం ఇస్తానన్నారు. మా సందు మొదట్లో ఉంది. ఇంట్లో తోచడం లేదని వెళ్ళి అడిగాను. ఊరికొచ్చే ముందు హెడ్ మిస్ట్రెస్ కబురు చేసింది. 800 ఇస్తానంది. వెళ్ళగానే జాయిన్ అవుతాను. మరి మీ ఆయన ఊరుకుంటాడా నీ జీతం ఇక్కడికి పంపించేస్తే? ఆలోచించు, మళ్ళీ అదో గొడవ అవుతుందేమో. అతనికి భయపడి ఇలా మనం కోరికలు తీరిస్తే మళ్ళీ మళ్ళీ అడగచ్చు. బాగా ఆలోచించు. కొనడానికే ఎవరి దగ్గర అప్పు చేసి తెస్తాను. లేదు నాన్న, ఆయనకు కోపం వస్తుందని నేను భయపడటం లేదు. ఆయనకు బుద్ధి చెప్పడానికి ఈ టీవీ కొనాలి నాన్న, స్థిర నిశ్చయంగా అంది. అంటే ఏం చేస్తావు? ఎలా బుద్ధి చెబుతావు నందు? అనవసరంగా లేనిపోని గొడవలు పడి సంసారం పాడు చేసుకోకమ్మా. ఎప్పుడూ అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. కూతురు వంక సందేహంగా చూస్తూ అన్నాడు. నాన్న, మీరు నిశ్చింతగా ఉండండి. నాకేం చెయ్యాలో ఎలా చెయ్యాలో తెలుసు. ఎలాగోలా టీవీ కొనితండి, అంతే చాలు. శేషగిరిరావు ఇబ్బందిగా, మీ ఆయనకి టీవీ తెస్తే బావ ఏమన్నా అనుకుంటారేమోనమ్మా. నేను అక్కతో మాట్లాడి చెబుతాను. అవసరమైతే బావగారితో కూడా మాట్లాడతాను. మీరు వెళ్ళండి నాన్న, తొందర పెట్టింది నందిని.
చూసావా, నీవు అనవసరంగా వాదించావు నాతో, మా వాళ్ళ దగ్గరేం డబ్బు లేదు అని, ఇవ్వలేరు అని గొడవ పెట్టుకున్నావు. చూసావా ఎలా సాధించుకున్నానో? రవీంద్ర పండగ బహుమతి పుచ్చుకుని గర్వంగా అన్నాడు. అతని మొహంలో టీవీ దొరికిందన్న సంతోషం, తన మాట నెగ్గిందన్న గర్వం చూసేసరికి నందినికి నిలువెల్లా అసహ్యం వేసింది. మాట తోలకుండా, పండుగ పూట గొడవ పెట్టుకోకుండా అందరి ముందు తేలిపోయి ఓ సీను సృష్టించడం ఇష్టం లేక అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుని, అల్లుడుగారు కదా, ఇవ్వక ఏం చేస్తారులేండి, లేకపోతే కూతుర్ని ఏలుకోరని పాపం వాళ్ల భయం వాళ్ళది వ్యంగ్యంగా అంది. ఇది బావుంది, పండక్కి అల్లుడు అడగడం, అత్తవారివ్వటం అదో ముచ్చట. ఈవేళ కొత్తగా నేనే అడిగానా? నీవే ముందే ఏదో ఊహించేశావు. నీకు మొగుడి మీద కంటే అమ్మా నాన్నల మీద ప్రేమ ఎక్కువ. పెళ్ళయ్యాక ఎవరన్నా మొగుడిని సపోర్ట్ చేస్తారు. నిజంగా ప్రేముంటే నా మీద. బొంగుమూతి పెట్టి అలక నటిస్తున్న అతని మూతి మీద ఒక్కటెయ్యాలన్న కసిని బలవంతాన ఆపుకుంది. భార్య మొహంలో అప్రసన్నత గుర్తించి ఇంక విషయం అంతటితో ఆపి 4 రోజుల విరహం తర్వాత ఆరాటంతో నందినిని దగ్గరకు లాక్కున్నాడు. అతని కౌగిల్లోంచి గుంజుకుని బయటపడాలన్న ఆవేశాన్ని ఎలా అణచుకుందో ఆమెకే తెలియలేదు. ఆ రోజు రవీంద్ర సంతోషంగా ఉన్నాడు. అమెరికా నుంచి అక్కయ్య వస్తుంది, ఢిల్లీ నుంచి అన్నయ్య వదన వస్తున్నారు. ఉగాది పండుక్కి మీరిద్దరూ కూడా రండి, అంతా కలిసి సరదాగా 4 రోజులు గడపచ్చు అని తండ్రి ఫోన్ చేసి చెప్పాడు. 2 ఏళ్ల తర్వాత వస్తున్న అక్కయ్యని, ఏడాది తర్వాత అన్నయ్యని చూడొచ్చు, అందరూ కలిసి కొన్నాళ్ళు సరదాగా గడపచ్చు. తన పెళ్ళయ్యాక మళ్లీ ఇంటికి వెళ్ళలేదు ఈ 3-4 నెలల్లో. అక్కయ్య అయితే నందినిని చూడనే లేదు. వెళ్ళాలి, తప్పక వెళ్ళాలి. రవీంద్ర చాలా సంబరంగా ఆఫీస్ నుంచి అటెళ్ళి టికెట్లు కూడా బుక్ చేసేశాడు. ఇంటికొస్తూనే సంబరంగా, మనం ఉగాదికి మా ఇంటికి వెళ్తున్నాం, మా అక్క అన్నయ్య కూడా వస్తున్నారు, వారం రోజులు సెలవు పెట్టేశాను అన్నాడు. నందిని మాట్లాడలేదు. మొహంలో ఏ భావమూ లేకుండా కాఫీ తెచ్చి ఇచ్చింది. ఏమిటి విన్నావా చెప్పింది? విన్నాను, అలానే వెళ్ళొచ్చు దానికే. కానీ ఏమిటి మొహం అలా పెట్టా? మా ఇంటికి రావటం నీకిష్టం లేనట్టుందే అనుమానంగా చూశాడు. పెళ్లి చేసుకున్నాక అత్తవారింటికి వెళ్ళక తప్పుతుందా? కానీ అది కాదు నేననేది. మరి ఈ కొత్త కోడలికి మీ వాళ్ళు ఏమిస్తారంట? ఏమండి, నాకు ఓ రవ్వల ఉంగరం చేయించమని మీ వాళ్ళకి చెప్పండి. తెల్ల డైమండు మధ్యన ఇటు అటు కెంపులతో ఓ ఉంగరం చూసా. అప్పటి నుంచి అదెలాగైనా చేయించుకోవాలని ముచ్చటగా ఉంది. అది చేయించి పెట్టమని చెప్పండి మీ వాళ్లకి గోముగా అంది. రవీంద్ర తెల్లపోయి చూశాడు. నీకు ఉంగరం మా వాళ్ళెందుకు కొంటారు? మధ్యన వాళ్ళెందుకు ఇస్తారు?
ఆ పెట్టే అదేదో పెళ్లిలోనే పెడతారు అంతే. ఏ పండక్కి కొత్త కోడలు వస్తుంటే ఏదో బహుమతి ఇవ్వద్దా? ఆ ఏదో వాళ్ళు ఇష్టం వచ్చింది ఇస్తారేమో, నాకేమో ఉంగరం మీద మనసుంది. అందుకే ముందుగా మీకు చెబుతున్నాను, మీరు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి అలాంటి ఉంగరం చేయించమని. రవీంద్ర ఇంకా తెల్లబోతూ, కోడలికి ఎవరు బహుమతులు ఇవ్వరు, ఇంటికెళితే వాళ్ళకి తోచింది ఇవ్వచ్చు, లేకపోవచ్చు. పెట్టినా కొత్త చీర ఇస్తారేమో గాని ఇలా రవ్వల ఉంగరం చేయించరు. పండగలకి అల్లుళ్ళకి కూతుళ్ళకి పెడతారు గాని కోడలికి ఎవరు ఇవ్వరు. మొహం ఎర్రపరుచుకొని అన్నాడు. ఏం పాపం, కానుకలు పుచ్చుకోవడానికి అల్లుడికైనా ఏమిటి హక్కు? మీరు మా ఇంటికి కొత్తలుడైనట్టు నేను ఆ ఇంటికి కొత్త కోడల్ని. నాకు ఏదన్నా బహుమతి తీసుకోవాలని ఉండకూడదా? రవీంద్రకి ఏదో అర్థమైనట్లు అనిపించి, అంటే ఓహో అదా నీ ఉద్దేశం, మీ వాళ్ళని పండుగకి టీవీ అడిగానని నా మీద దెబ్బ కొట్టాలనుకుంటున్నావా? అసలు చూస్తున్నాను అప్పటినుంచి నీ ఏడుపు. అల్లుడికి ఇవ్వడం ఆచారం గాని కోడలికిచ్చే ఆచారం ఎక్కడా లేదని తెలుసుకో. చాలా తెలివిగా మాట్లాడుతున్నావని అనుకోకు. ఆచారాలకేముంది, మన ఇష్ట ప్రకారం మార్చుకోవచ్చు. ఇది వరకంటే ఆడపిల్లలకి ఆస్తులిచ్చేవారు కాదు కనుక ఏదో పుట్టింటికొచ్చినప్పుడు పండుగల పేరుతో అచ్చట్లు ముచ్చట్లు చేసేవారు. కొడుకులు కోడళ్ళు అంతా అక్కడే కలిసి ఉండేవారు. ఆస్తులు పంచుకునేది కొడుకులు కనుక బయట నుంచి వచ్చే కూతుళ్ళకి అల్లుళ్ళకి కానుకలిచ్చి మర్యాదలు జరిపించేవారు. ఇప్పుడు కొడుకులు కోడళ్ళు కూడా కూతుళ్ళు అల్లుళ్ళ మాదిరే అప్పుడప్పుడు వచ్చిపోయేవారే. కూతుళ్ళకి ఆస్తులు ఇస్తున్నారు కనుక పెట్టిపోతల విషయంలో కోడలికి కూతురికి ఎందుకు తేడా చూపాలి? పండగలకి అల్లుడికి కూతురికి ఇచ్చినట్టే కొడుకు కోడలికి ఇవ్వాలంటున్నాను. నందిని వాదించింది. చాలా గొప్ప లా పాయింట్ తీసావు గాని తెలివైన దానివిలే. అట్టే పిచ్చి మాటలు మాట్లాడుకు. వాళ్ళంతట వాళ్ళిస్తే ఏదో తీసుకోవడం వేరు. ఇలా కోడలికి ఫలానాది కావాలని అడగడం ఎక్కడా లేదు. ఎవరన్నా వింటే నవ్విపోతారు కటువుగా అన్నాడు రవీంద్ర. నవ్వనేండి, I don't care. మీ అల్లుళ్ళు అత్తవారిని డిమాండ్ చేయడం సబబైతే మా కోడళ్ళు అత్తవారి నుంచి బహుమతులు ఆశిస్తే తప్పెలా అవుతుంది? రవీంద్రకి కోపం తన్నుకొచ్చింది. ఏం చెయ్యాలో ఏమనాలో అర్థం కాక పళ్ళు కొరికాడు. ఇంతకీ నీ ఉద్దేశం ఏమిటి? మా ఇంటికి రానంటావా? పళ్ళు బిగించి అడిగాడు. రానన్నానా? నాకు ఓ ఉంగరం కావాలని చెప్పమన్నాను అంతే, నిర్లక్ష్యంగా అంది. అడగడానికి నీకు సిగ్గుగా లేదేమో, చెప్పడానికి నాకు సిగ్గు. ఇలా అంటే నా మొహాన్ని ఉమ్మేస్తారు. నా భార్య ఇలా అందంటే నాకే చిన్నతనం. అంత చిన్నతనమైతే వద్దులేండి, మీరెళ్ళి రండి మీ ఇంటికి. అంటే బహుమతి ఇస్తేగాని రావా అత్తవారింటికి? తమరు వచ్చినప్పుడల్లా ఏదో ఇవ్వాలా మా వాళ్ళు?
అస్తమానం కాకపోయినా పండుగలప్పుడు అల్లుళ్లతో సమంగా కోడలికి ఇవ్వాలి అంటాను. రవీంద్ర ఆవేశంగా లేచిపోయాడు. రాకు, నీవసలు మా ఇంటికి రానక్కర్లేదు అని వెళ్ళిపోయాడు కోపంగా. నందిని నవ్వుకుంది. అన్నాడేగాని మీ ఆవిడ రాలేదే అంటే ఏం చెప్పాలి? పెళ్ళయ్యాక అసలు మళ్లీ వెళ్ళలేదు. ఇప్పుడు అక్క అన్నా వస్తున్నా తనెళ్ళి భార్య రాలేదంటే ఏం చెప్పాలి కారణం? అసలు కారణం చెబితే తననే తిడతారు. ఆలోచించి ఆలోచించి ఇంటికి ఫోన్ చేసి తనొక్కడే వస్తున్నట్లు, నందినికి కాస్త ఆరోగ్యం సరిగా లేనట్లు చెప్పాడు. ఇంకా 4 రోజులుందిగా, అప్పటికి జ్వరం తగ్గుతుందిలే, మామూలు జ్వరమేగా. అక్కయ్య నీ పెళ్లికి కూడా రాలేదు, నందినిని చూడాలని మరీ మరీ అనుకుంటుంది, తప్పకుండా ఇద్దరూ రండి అన్నాడు తండ్రి. ఇంకేం చేయాలి? ఈ మొండిది పంతం మానేటట్టు లేదు. పరువు నిలవాలంటే ఇప్పుడు సరేననేసి తీసుకెళ్లాలి, లేకపోతే అక్కడ అందరితో సర్ది చెప్పలేక చావాలి అనుకున్నాడు. ప్రయాణం అవ్వాల్సిన రోజు బయలుదేరు, నీ పంతం నెగ్గించుకున్నావులే. అమ్మతో చెప్పాను, నీ కోడలికి డైమండ్ రింగ్ ఇస్తే కాని రాదటమ్మా అని హాస్యంగా అన్నాను. అమ్మ పాపం, దానికేంరా, ఉంగరానికేగా ఏం భాగ్యం అంది. నీ కోరిక తీరుతుందిగా, ఇంక బయలుదేరు అని అబద్ధం చెప్పేశాడు. పండుగ వచ్చింది. 2-3 ఏళ్ల తర్వాత వచ్చిన కూతురికి అల్లుడికి కానుకలు ముట్టాయి. అల్లుడికి డైమండ్ రింగు, కూతురికి ఒక జత బంగారు గాజులు, మనవరాలికి జూకాలు, పట్టుచీర, పట్టు పరికిని, అల్లుడికి సూటు అందించారు. కోడళ్ళిద్దరికీ చీరలు పెట్టారు. చీర పుచ్చుకొని నందిని రవీంద్రకేసి ఉంగరమేది ఇవ్వలేదే అన్నట్టు చూసింది. రవీంద్ర చూపులు తప్పించాడు. నందిని చివాలను లేచి గదిలోకి వెళ్ళిపోయింది. భార్య ఎక్కడ ఏమనేస్తుందోనని భయంతో నచ్చ చెప్పడానికి గదిలోకి వెళ్ళాడు. నందిని మూతి ముడుచుకొని, ఉంగరం గురించి మీరు చెప్పలేదా? మీ వాళ్ళు ఇవ్వలేదా? సూటిగా అడిగింది. అడిగిన తీరుకి ఒళ్ళు మండినా గట్టిగా అంటే బయటకు వినిపిస్తుందన్న భయంతో బావుండదని, మా వాళ్ళేమనుకుంటారోనని, నీ గురించి చెడ్డగా అనుకుంటారని నేనే చెప్పలేదు. ఉంగరానికే నీ పుట్టినరోజుకి నేను కొంటానులే అన్నాడు బుజ్జగించే ధోరణిలో. మీరు చేయించాలంటే మిమ్మల్ని అడిగేదాన్ని, వాళ్లతో చెప్పారని అబద్ధం ఎందుకు చెప్పాలి? ఈ చీర తీసుకెళ్లి వాళ్ళకిచ్చేయండి. ఈ పాటి బోడి చీర నేను కొనుక్కోగలను. చీర విసిరికొట్టింది. రవీంద్ర కోపం నషాలానికంటినా అందరి ముందు సంగతి తెలిస్తే తనే లోకువైపోతానని, భార్యని ఆ మాత్రం కంట్రోల్లో పెట్టుకోలేవా అంటారని కోపం నిగ్రహించుకున్నాడు. కాస్త బెదిరిస్తున్న ధోరణిలో, నందిని ప్లీజ్, ఇప్పుడు ఏ గొడవ చేయకు, చెప్తున్నాను, ఏదైనా అన్నావో చూడు. వాళ్లతో చెప్పానని మీరెందుకు అబద్ధం చెప్పాలి? మీరు చెప్పలేకపోతే నేనే అడిగేదాన్ని కదా. ఎప్పుడో పెళ్ళైన కూతురికి అన్నీ ఇచ్చారు, కొత్త కోడలికి ముష్టి చీర పడేస్తారా?
ప్లీజ్ ఫర్ గాడ్ సేక్ అరవకు, నా పరువు తీయకు నమస్కారం పెట్టాడు. నందిని మింగేసేటట్టు చూసింది. రవీంద్ర ఆ చూపు తప్పించుకుని గదిలోంచి వెళ్లిపోయాడు. ఆ మధ్యాహ్న భోజనానికి నందిని వెళ్లలేదు. గదిలోనే కూర్చుంది. రవీంద్ర తోడికోడలు పిలిచి వెళ్లారు. ఆకలి లేదు, రానని తెగేసి చెప్పింది. రవీంద్ర మొహం మాడిపోయింది. ఏమిటి, ఏమైంది? పండగపూట ఆకలి లేదని భోజనం మానేయటమేమిటి? ఏం జరిగింది? గంభీరంగా అడిగాడు రవీంద్ర తండ్రి. నిస్సహాయంగా చూశాడు రవీంద్ర. రవి, మీ ఆవిని ఏమన్నా అన్నావా? తల్లి ఆరా తీసింది. తల అడ్డంగా తిప్పాడు. ఉండమ్మా, నేను వెళ్ళి పిలుచుకొస్తాను. ఆడపడుచు గదిలోకి వెళ్ళింది. ఓ పావుగంటైనా ఇద్దరు గదిలోంచి ఊడిపడకపోవటంతో అన్నం వడ్డించి అన్నీ చల్లారిపోతున్నాయంటూ తోడికోడలు మళ్లీ పిలవడానికి వెళ్ళింది. సునీత నవ్వుతూ గదిలోంచొచ్చి, మీ కోడలు అలకపాన్పు వేసిందమ్మా. అల్లుళ్ళేనా ఏమిటి అలకపాన్పు ఎక్కేది? మోడర్న్ రోజులు కదా. మీ కొత్త కోడలు అలకపాన్పు ఎక్కింది. డైమండ్ రింగ్ కావాలిట. అదిస్తే వచ్చి భోజనం చేస్తానంటుంది. అందరూ తెల్లపోయారు. రవీంద్ర మొహంలో నెత్తురు చుక్క లేదు. డైమండ్ రింగ్ ఏమిటి, అలకపాన్పు ఏమిటి? అత్తగారు నివ్వెరపోతూ అంది. పండగలకి కొత్త అల్లుడికి బహుమతులు ఇస్తారు. నేను కొత్త కోడల్ని. మా వాళ్లు కొత్త అల్లుడికి టీవీ ఇచ్చారు. నాకు ఉంగరం కావాలన్నాను తప్ప అల్లుళ్ళకైనా అడిగే హక్కు కోడలికి ఉండకూడదా అంటుందమ్మా నీ కోడలు. ఇప్పుడు నీ కోడలికి డైమండ్ రింగ్ చేయించి ఇవ్వాలి నువ్వు. రవీంద్ర నోరు పెగిల్చుకొని, మా ఆవిడికి వాళ్ళ వాళ్ళని పండుక్కి టీవీ కావాలని అడిగానని కోపం, నా మీద కోపం ఇలా తీర్చుకుంది. తల వంచుకుని జరిగిందంతా చెప్పాడు. రవి, నీవు కూడా చదువుకొని మంచి ఉద్యోగంలో ఉండి ఇంకా ఇలా అత్తవారు ఇదివ్వాలి అదివ్వాలి అనుకోవడం ఏమిట్రా? పోనీ వాళ్ళు డబ్బుతో పులిసిపోయిన వారైతే అడిగినా పర్వాలేదు. వాళ్ళున్న పరిస్థితిలో అలా 10,000 పెట్టి ఎక్కడ కొనివ్వగలరు? అక్కగారు రవీంద్రను మెత్తగా చీవాట్లు పెట్టసాగింది. అంతేకాదుదినా, ఇటు భర్త కోరికలు అటు తల్లిదండ్రుల అసక్తత మధ్య ఓ ఆడపిల్ల ఎంత నలిగిపోతుందో ఈ మగాళ్ళకేం తెలుస్తుంది? నేనిలా అలిగి ఓ పూట భోజనానికి రాకపోతే అందరికీ తెలిసిపోయి ఆయన ఎంత అవమానపడ్డారు. నేను అలా అడిగిన దగ్గర నుంచి ఆయన మీతో చెప్పలేక నన్ను వారించలేక ఎంత నలిగిపోయారు. ఆయనకి ఈ విషయం ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం కావాలని ఇదంతా చేశాను. ఈ రోజుల్లో ఇంకా అత్తవారిని ఇది కావాలి అది కావాలని పీడించడం ఏమిటి? ఉంటే వాళ్లే సంతోషంగా ఇస్తారు. అంతేకాని తల తాకట్టు పెట్టైన అల్లుడికి ఇవ్వాలన్న ఆచారాలు ఈ రోజుల్లోనూ పాటించాలంటే ఎంత కష్టం. అది ఆయనకి చెప్పినా అర్థం చేసుకోలేదు. అందుకే ఇదంతా చేయాల్సొచ్చింది. క్షమించండి మీ అందరి పండగ మూడు పాడు చేసినందుకు, నందిని తలదించుకొని అంది. సునీత వెంకట్ చప్పట్లు కొట్టి వెల్ సెడ్ అంటూ మెచ్చుకున్నారు. మా బాగా బుద్ధి చెప్పావమ్మా చెల్లెలా మా బావమరిదికి. అమ్మ బాబోయ్, నాకీ ఉంగరం వద్దండి మావగారు, మా చెల్లాయి మాటలు విన్నాక సిగ్గేస్తుంది పుచ్చుకున్నందుకు అన్నాడు వెంకట్ నవ్వుతూ.
రవీంద్ర కూడా స్పోర్టివ్గా తీసుకుని రెండు చెవులు పట్టుకుని, బుద్ధొచ్చింది బాబోయ్, మీ వాళ్ళ టీవీ వాళ్ళకిచ్చేస్తాను అన్నాడు నవ్వి. టీవీ వాపసు ఇవ్వక్కర్లేదు, నెల నెలా ఇన్స్టాల్మెంట్ కట్టుకోండి, అదే మీకు శిక్ష నందిని నవ్వింది. ఈలోగా అత్తగారు లోపలికెళ్ళి ఓ 5,000 తెచ్చి కోడలి చేతిలో పెట్టి, కొత్త కోడలికి అలకపాన్పు బహుమతి, నీకు నచ్చిన ఉంగరం నీవే కొనుక్కో అంది. నందిని గాభరాగా, నిజంగా ఉంగరం కోసం ఇదంతా చేశాననుకుంటున్నారా? చచా, ఈ డబ్బిచ్చి నన్ను అవమానించకండి అత్తయ్య, ప్లీజ్. లేదమ్మా, మొదటిసారి మా ఇంటికొచ్చావు, పండుగనాడు ఇచ్చింది వద్దనకు. నీవన్నమాట నిజమే, అల్లుడెంతో కోడలు అంతే అనుకోవాలి ఈ రోజుల్లో అంది ఆవిడ. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి అత్తయ్య. ఇప్పుడు ఈ డబ్బు నేను పుచ్చుకుంటే మా వాళ్ళ దగ్గర టీవీ పుచ్చుకున్న ఆయనకి నాకు ఏం తేడా ఉండదు నందిని చాలా బాధపడుతూ అంది. తనకు అక్కర్లేకపోతే నాకివ్వమ్మా రవీంద్ర హాస్యంగా అన్నాడు. అదిగో ఇలా ఈ బుద్ధే, తేరగా వచ్చేసరికి ఆశపడటం, అదే వద్దన్నది. మీరే చూశారుగా ఈయన బుద్ధి నందిని నవ్వి అంది. అందరూ ఆమె నవ్వుతో శృతి కలిపారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.